దేవాదాయ ధర్మాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ గారికి 28 సంవత్సరాల పాటు భగవంతునికి సేవ చేసుకొని ఈరోజు శ్రీ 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 మూలస్థానేశ్వర స్వామి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పదవీ విరమణ మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి, శ్రీనివాసరెడ్డి గారికి, దేవస్థానం చైర్మన్ లోకిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి గారికి, ఈనాటి ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన దేవాదాయ శాఖ అధికారులకు, మాజీ అసిస్టెంట్ కమిషనర్కు, మాజీ కార్పొరేటర్లకు, విచ్చేసిన అతిథులకు, ఈరోజు పదవీ విరమణ చేస్తున్నటువంటి ఆరంబాకం వేణుగోపాల్ గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చేసినటువంటి చాలామందికి బహుశా నాకు తెలిసి ఎవరికీ తెలియదేమో, చాలామందికి కాదు, 2005వ సంవత్సరంలో నేను ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేయాలనే ఆలోచన వచ్చినప్పుడు ఒక అనుకోని సంఘటన జరిగి నేనే ఎందుకు పోటీ చేయకూడదు, నేను ఎందుకు ఎవరి కింద అయినా పనిచేయాలా, నాకేం తక్కువ, ఎందుకు ఇంకోరి కింద పనిచేయాలని ఒక ఆలోచన కలిగినప్పుడు నేరుగా నేను పోయి సంప్రదించిన మొట్టమొదటి వ్యక్తి ఆరంబాకం వేణుగోపాల్ గారు. ఆ రోజు నా స్నేహితుల కంటే, కుటుంబ సభ్యుల కంటే ముందుగా నేరుగా ధర్మనాథ స్వామి గుడిలో పెట్టి ముందు కూర్చొని నాకు ఇప్పటికీ కళ్ళ ముందు మెదులుతుంది. అన్నా, ఈ విధంగా నేను పోటీ చేయాలనుకుంటున్నాను, ఏమంటావు, నీ యొక్క అభిప్రాయం కోసం వచ్చానంటే, ఇప్పుడు కాదులేరు, ఆవేశంలో ఉన్నట్టున్నావు, రేపు ఉదయం రా మాట్లాడుకుంటా అన్నాడు. కాదన్నా, నువ్వు నాకు ఇప్పుడే చెప్పంటే, ఇప్పుడు కాదులే రేపు ఉదయం రా మాట్లాడుతా అన్నాడు. పక్క రోజు ఉదయాన్ని పోయా. పోటీ చేయాలంటే అన్నీ ఆలోచన చేసుకొని బరిలో దిగు, దిగిన తర్వాత వెనక్కి రాకూడదని చెప్పాడు. ఇప్పటికీ నా కళ్ళ ముందు ఉన్నాయి. ఆ రోజు నేను పోటీ చేసినప్పుడు నా కుటుంబ సభ్యులతో పాటు, నా స్నేహితులతో పాటు నన్ను వెనకుండి నడిపించాడు. ఒక అధికారిగా ఉంటూ కూడా మూలాపేట ప్రాంతంలో అందరితో కలిసి ఆ రోజు నేను మొట్టమొదటిసారి ఇక్కడ పోటీ చేసినప్పుడు ఆ రోజు నా ఎన్నికల ప్రచారంలో సీనన్న కూడా వచ్చి ఇక్కడ పల్లిమెట్ట ప్రాంతంలో కావచ్చు, అన్ని ప్రాంతాల్లో కూడా తిరిగి నేను గెలిచేదానికి తన వంతు సహాయ సహకారాలు కూడా అందించారు. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆ రోజు మొట్టమొదట నా రాజకీయ అరంగేట్రానికి పునాది వేసిన వాళ్ళలో పెద్దలు వేణుగోపాల్ గారు ఒకరు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నా. ఆశీస్సులతో ఈరోజు ఈ స్థాయికి రాగలిగాను. ఈ సభాముఖంగా వారి విషయం చెప్పాల్సి రావడం ఎంతో అవసరం అని చెప్పి అది ఈరోజు అందరి ముందు పబ్లిక్గా చెప్తూ ఉన్నా.
2019 ఎన్నికలు అయిపోయిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత, రూపూర్ నేను మూలాపేట శివాలయంలో పనిచేసి రిటైర్ అవ్వాలని నా కోరిక అని చెప్తే, అప్పుడున్నటువంటి అధికార పార్టీ నాయకులతో మాట్లాడి ఇక్కడికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా రావడానికి కూడా నా వంతు, నాకు వేణన్న చేసిన ఎన్నో సహాయాల్లో ఒక చిన్న సహాయం అనుకొని నా వంతు నేను ఇక్కడికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా రావడంలో, నా సొంత డివిజన్ అయినటువంటి మూలాపేట ప్రాంతంలో గుడికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా రావడంలో నా వంతు పాత్ర కూడా నేను పోషించానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎన్ని సంవత్సరాలు, 28 సంవత్సరాల పాటు భగవంతునికి సేవ చేసుకొని ఈరోజు రిటైర్ అవుతున్నటువంటి పెద్దలు వేణన్న గారికి శేష జీవితం అత్యంత ఆనందదాయకంగా, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో బ్రహ్మాండంగా ఉండేలా భగవంతుడి ఆశీస్సులు ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక చిన్న పని అడిగాడు నన్ను, వ్యక్తిగతమైన పని, కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో చేయలేకపోయా. ఖచ్చితంగా ఈ సభాముఖంగా చెప్తున్నా, వీలైనంత త్వరగా, సాధ్యమైనంత త్వరగా ఆ పని నేను నెరవేరుస్తాను. నా శక్తి వంచన లేకుండా ఆ పని అయ్యేదానికి ప్రయత్నించి పని పూర్తి చేస్తానని చెప్పి మీ అందరి సభాముఖంగా వేణన్నకు తెలియజేస్తూ, ఆ పని చేయలేకపోయిన దాన్ని క్షమించమని కోరుకుంటూ, ఆ భగవంతుని ఆశీస్సులు వేణన్న మీద, వారి శేష జీవితం ఆనందదాయకంగా ఉండాలని చెప్పి, మాలాంటి యువకులకి ఎందరికో సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు నడిపించాలని చెప్పి కోరుకుంటూ, ఒక మంచి కార్యక్రమంలో నాకు అవకాశం కల్పించిన భాగ్యం కల్పించినటువంటి ఈ నిర్వాహకులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.